Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1100 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సకారాం తన ఇద్దరు కుమారులతో కలిసి హడావిడిగా బయలుదేరి అలా రత్నాన్ని కలవడానికి వెళ్ళబోతాడు. ఇంతలో అశుబాబు అలాగే రత్నలాల్ ఇద్దరు ఇంటి ఎదురుగా వస్తారు. వెంటనే అలా నిర్ఘాంతపోయి రత్నలాల్ నీవా అని అలా మాట్లాడుతూ ముందుకు రాగా వెంటనే అశుబాబు, నాన్నగారు ఈరోజు ఉదయం నేను ఎవరి దగ్గర అయితే లూటీ చేశానో వారి అందరి దగ్గరికి వెళ్ళి వారి వస్తువులు తిరిగి ఇచ్చేసి క్షమాపణలు అడిగాను. సాయి యొక్క ప్రవచనం విన్నాక నాకు అనిపించింది ఏమిటి అంటే, నేను జీవితంలో ఇప్పుడు గనక నిర్ణయం తీసుకొని మారకపోతే అది నన్ను జీవితాంతం హింసిస్తూనే ఉంటుంది. నేను చేసిన పీడ అనేది నాకు తెలిసి వచ్చింది. అందుకే సాయి నేను కలిసిన తర్వాత సాయి దగ్గర ఒక గొప్ప గుణపాఠం నేర్చుకున్నాను. అందుకే వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అందరినీ క్షమాపణ అడిగాను. ఆ తర్వాత నేను వెళ్ళి రత్నాన్ని వాళ్ళ ఇంటి దగ్గర కలిశాను అని జరిగిన సంఘటనని వివరిస్తారు. ఇంతలో రత్నాల్, ఇన్ని సంవత్సరాలుగా నేను నిన్ను చాలా బాధ పెట్టాను. అందుకే నాకు నిన్ను కలవడానికి వచ్చేంత ధైర్యం లేదు. ఇప్పుడు కూడా నేను నిన్ను కలిసి క్షమాపణ అడగకపోయినట్టయితే నేను చేసిన తప్పులకి నేను కూడా ఒంటరివాడిని అవుతాననిపించింది. ఎలాగో ఇప్పుడు నేను ఒంటరివాడినే అయిపోయాను. ఉన్నమాట చెప్పాలంటే నన్ను నా కుటుంబం కూడా ఇప్పుడు దూరం చేసింది. ఉన్నది అశుబాబుతో పాటు వచ్చి వెంటనే క్షమాపణ అడగాలని నా మనసుకి అనిపించింది అని అలా దయచేసి వీలుంటే నన్ను క్షమించావా అని అడుగుతారు. వెంటనే అతను అలా దగ్గరికి తీసుకొని అతన్ని నీవు కూడా తెలుసుకున్నావు, ఇంతకుమించి ఏం కావాలి అని అంటారు. తర్వాత అక్కడ ఉన్న పిల్లల్ని కూడా క్షమాపణ అడుగుతారు. అవును సరే, నీ మూడో కుమారుడు ఎక్కడా అని అడగ్గా వెంటనే అలా కంగారు పడిపోతూ నిన్నటి నుంచి చూస్తున్నాను, అసలే అతను అల్లరి పిల్లవాడు, ఎవరికి ఏం ఆపద తలపెడతాడో ఏమోనని నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది అనగా వెంటనే అతను, నిన్న సాయంత్రం మా ఇంటి దగ్గరలోనే తిరగడం నేను చూశాను, కానీ ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అనేది నాకు ఎటువంటి సమాచారం లేదు అనగా వెంటనే అశుబాబు, ఆ దగ్గరలోనే అమీర్ వాళ్ళ ఇల్లు ఉంది నాన్నగారు, ఒకవేళ అక్కడ ఏమైనా దాక్కునే ప్రయత్నం చేస్తున్నాడేమో అని అంటారు. వెంటనే వాళ్ళంతా పదండి వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. అతని దగ్గరికి వెళ్ళి అలా కుమార్ని అడగ్గా వెంటనే అతను ముంబై వెళ్ళాలి అని నాతో చెప్పాడు. ఆ తర్వాత మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అనేది నాకైతే తెలియదు అని చెప్పి అలా ఆ వ్యక్తి చెప్తారు. ఇంతలో పక్కనే ఉన్నవారు, నీకు పూర్తిగా సమాచారం తెలుసా అని అడగ్గా హా అని అంటారు. వెంటనే అతను చాలా ఆందోళన పడుతూ ఉండగా మీరేమీ కంగారు పడవద్దు, తప్పకుండా అతను వెళ్ళే ఉంటారు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో పెద్ద కుమారుడు, నాన్నగారు మీరు మౌనంగా అనవసరంగా కంగారు పడుతున్నారు అనగా వెంటనే అతను సాయిని ఎవరైతే కలుస్తారో వారిలో తప్పకుండా మార్పు వచ్చి తీరుతుంది, నా కుమారులో కూడా మార్పు వస్తుంది, కానీ వీడు మాత్రం ఎందుకు మారకుండా ఇలా వెళ్తున్నాడు అనేది నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికీ 4 అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడాను వీడిలో మార్పు రాలేదు. మీ అందరూ మారారు, వాడు మాత్రం మారలేదు. కాబట్టి వాడిని ఇక నేను ఏమాత్రం అసలు పట్టించుకోవాలనుకోవడం లేదు. ఇక వాడికి నా జీవితంలో కానీ నా ఇంట్లో కానీ స్థానం లేదు. వాడిని వెంటనే నేను వదిలించుకోవాలనుకున్నాడు. పోతే పోనీయండి, వాడి మనాన వాడే బతుకుతాడు, పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పి వాళ్ళందరూ బయలుదేరి అలా ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా చెట్టుని వేసి ఆ తర్వాత పువ్వుల్ని వేస్తూ ఉంటారు ఈ నలుగురిని కలపడం కోసం. 4 పువ్వులని అలా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో నాలుగో దాన్ని పూర్తి చేసిన తర్వాత మరలా మూడో దాన్ని అలా సాయి పూర్తి చేసే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు సకరం వాళ్ళు ఇంటి వద్దకు చేరుకోగా ఇంతలో చాలా పెద్దగా బోర్న ఏడ్పిస్తున్న శబ్దం వినిపిస్తుంది. వెంటనే ఎవరు ఏడుస్తున్నారు, ఇంత పెద్ద శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అని అడగ్గా ఇంతలో ఒక కుమారుడు, నాన్నగారు గదిలో నుంచి ఎవరో పెద్దగా ఏడుస్తున్నట్టుగా శబ్దం వినిపిస్తుంది, చూస్తుంటే ఆ గదిలోకి అలా అతను వచ్చినట్టుగా ఉన్నాడే అని వాళ్ళంతా హడావిడిగా నడుచుకుని అక్కడికి వెళ్తారు. ఇంతలో అతను అలా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. వెంటనే అక్కడికి చేరుకున్న వారు, ఏమైంది, నీవు ఇలా ఏడుస్తూ కూర్చున్నావేమిటి అని అడుగుతారు. ఇంతలో అతను నాన్నగారు అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, అసలు నీవు చెప్పపెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు, మేము నీ గురించి ఎంత ఆందోళన పడ్డాము, అసలు నీవు ముంబై వెళ్ళావని తెలిసింది, విషయం ఏమిటి అనగా వెంటనే అతను, నాన్నగారు నేను అనుకున్నట్టే ముంబై వెళ్ళాలనుకున్నాను, మీ దగ్గర తీసుకున్న డబ్బు తీసుకొని నేను దాసగుని ప్రవచనం వినడం ఇష్టం లేక వెంటనే బయలుదేరాను. ముంబై వెళ్ళి కనీసం అక్కడ ఏదో ఒక విధంగా ఎంజాయ్ చేద్దామని ఆ తర్వాత తిరిగి వద్దామని అభిప్రాయపడ్డాను. కానీ మార్గంలో వెళ్తూ ఉండగా అనుకోకుండా నేను చాలా సంతోషంగా కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కొమ్మ తగిలింది. అలా ఆ చెట్టు కొమ్మని ఊగుతూ ఊగుతూ నేను కింద పడిపోయాను. వెంటనే అలా లేపడానికి అక్కడికి సాయి చేరుకున్నారు. వెంటనే నేను అలా నిర్ఘాంతపోయి, నీవు అనవసరంగా నాకు ప్రవచనం చెప్పడానికి ఇక్కడికి వచ్చినట్టుగా ఉన్నావు, నా సమయము నీ సమయము వృధా చేసుకోవద్దు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. మీ ద్వారా నా అన్నయ్యలు మారారు, అదేవిధంగా నన్ను కూడా మార్చే ప్రయత్నం చేయాలని మీరు అభిప్రాయపడితే అది మాత్రం పూర్తిగా వ్యర్థమే, నేను ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని వెళ్ళబోగా ఇంతలో సాయి, మీరు నాకు సహాయం చేస్తారా అని అడిగారు. వెంటనే అలా నేను ఇప్పటిదాకా మీ యొక్క మంత్రాలు తాంత్రికాలు ఉపయోగించి అందరినీ మీరు మారుస్తారని విన్నాను. అటువంటిది ఇప్పుడు మీరు నన్ను సహాయం అడగడం ఏమిటి? అయినా ఏం సహాయం చేయాలో చెప్పండి అనగా ఇంతలో ఆ పక్కనే ఒక వ్యక్తి అలా కింద పడిపోయి ఉండడాన్ని చూపించి, ఇదిగోండి ఇతను ఇప్పుడు మరణించాడు, అతన్ని మనం ఇప్పుడు శ్మశాన వాటిక దగ్గరికి తీసుకొని వెళ్ళాలి, దానికోసం మీరు నాకు కొంచెం సహాయం చేస్తే బాగుంటుంది, ఒక మానవత్వం కలిగిన వ్యక్తిగా మీరు నాకు సహాయం చేస్తారని నేను అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే అతను, చూడండి అసలు నేను ఇతరులకి ఏ విధంగానూ సహాయం చేయాలనుకోవడం లేదు, దయచేసి నన్ను సహాయం చేయమని అడగండి అని అన్నాను. ఇంతలో సాయి, నువ్వు చేసినా చేయకపోయినా నీకు నేను డబ్బు అందజేయాలనుకుంటున్నాను అని అలా జోలీలో నుంచి కొంచెం డబ్బు తీసి చూపిస్తారు. వెంటనే నేను కొంచెం ఆశపడి సరే రండి అని నేను అలా సహాయం చేయడం కోసం అలా అతని దగ్గరికి వెళ్ళి పట్టుకోగా అతనిలో కొంచెం కదలిక ఉంది అనే విషయం అర్థమవుతుంది. వెంటనే నేను కంగారు పడిపోతూ, మీరేమిటి ఇతన్ని ఇలా శ్మశాన వాటిక దగ్గరికి తీసుకొని వెళ్దామంటున్నారు, ఇతను ఇంకా బతికే ఉన్నారు, ఇతన్ని వైద్యుని దగ్గరికి తీసుకొని వెళ్ళినట్టయితే అతన్ని మనం రక్షించవచ్చు అని అన్నాను. వెంటనే సాయి, లేదు అతను ఎలాగో చనిపోయాడు, అతను ఒకవేళ చనిపోకపోయినా కూడా మార్గం మధ్యలో చనిపోయే అవకాశం ఉంది, అతన్ని నేరుగా శ్మశాన వాటిక దగ్గరికే తీసుకొని వెళ్దాం అని అన్నారు. నేను వెంటనే, నీకేమైనా మతి భ్రమించిందా, కళ్ళు కనిపించడం లేదా, అతను శ్వాస తీసుకుంటున్నాడు, అతన్ని మనం బతికించుకోవచ్చు, పదండి తీసుకొని వెళ్దాం అని అన్నాను. ఇంతలో సాయి నాతో వాదించారు, సమయం వేస్టు, అలాగే డబ్బు వేస్టు, వైద్యం దగ్గరికి తీసుకొని వెళ్తే, అదే శ్మశాన వాటిక దగ్గరికి తీసుకొని వెళ్తే అంతిమ సంస్కారం పూర్తి చేయడం పూర్తవుతుంది, అలాగే మనకి సమయం కూడా మిగులుతుంది అనగా వెంటనే నేను చాలా ఆవేశంగా, అసలు మీ గురించి అందరూ గొప్పగా చెప్తుంటే ఏమో అనుకున్నాను, కానీ మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉందేమిటి, ఎదురుగా ఒక మనిషి బ్రతికి ఉంటే అతన్ని చూసి కూడా మీరు ఇప్పుడు అతన్ని ఇలా శ్మశాన వాటికి దగ్గరికి తీసుకొని వెళ్దాం అంటున్నారే, అసలు నాకైతే మీ యొక్క అలవాట్లు కానీ ఏమీ అర్థం కావడం లేదు అని అన్నాను. వెంటనే సాయి, నీవు సహాయం చేయాలని అభిప్రాయపడుతున్నావు కదా, మరి నీవే ఇప్పుడు తీసుకొని వెళ్ళు అని అలా చెప్పడంతో వెంటనే అలా మా ఇద్దరి మధ్య కొంత సమయం వాగ్వాదం నెలకొనింది. ఇంతలో సాయి, చూడు ఇప్పుడు నీవు ఏదైతే సహాయం చేయాలనుకున్నావో మానవత్వంతో అది నీవు అనే విషయం మర్చిపోకు. నీకు ఉన్న చెడు అలవాట్ల కారణంగా ఏదో ఒక రోజున నీవు కూడా ఇలాగే కింద పడిపోతావు. ఆ రోజున నిన్ను కూడా ఎవరో ఒకరు ఇలాగే తీసుకొని వెళ్ళడానికి అలాగే వద్దు అనుకోవడానికి మధ్య వాగ్వాదం నెలకొంటుంది. దయచేసి నీవు ఆలోచించు. నీవు ఎప్పటికైనా మార్గం మార్చుకొని నీ అలవాట్లు మార్చుకొని సరైన పద్ధతిలో నడిస్తే నడిచినట్టు, లేదంటే సమస్యలని కొని తెచ్చుకున్న వారివి అవుతావు. కాబట్టి నీవు ఆలోచించుకో అని చెప్పి అలా సాయి నాకు వివరించారు. ఆ తర్వాత ఆ పక్కకు తిరిగి చూడగా ఆ వ్యక్తి ఉండరు. వెంటనే అలా సాయి, నేను కేవలం నీకు విషయం తెలియపరచాలనే ఇదంతా చేశాను. భవిష్యత్తులో నీ పరిస్థితి ఇలా ఉండబోతుంది అని. కాబట్టి ఒక మనిషి తన జీవితంలో తీసుకునే నిర్ణయాలే వారి యొక్క జీవితాన్ని శాసిస్తాయి. ఇప్పుడు నీవు జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకొని అడుగు వేస్తే సరే సరి, లేదంటే రేపు నీకు ఇదే గతి పడుతుంది, గుర్తుపెట్టుకో అని అన్నారు. వెంటనే నాకు ఏమీ అర్థం కాక ఆలోచనలో నిమగ్నమయ్యాను. వెంటనే అలా కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉండగా నేను మారిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఆ తర్వాత నమస్కరించుకొని చూసేసరికి సాయి మాయమైపోయారు అంటూ జరిగిన సంఘటన వివరించి, నాన్నగారు మీ దగ్గర తీసుకున్న డబ్బు ఇదిగోండి అని అలా చేతికి తిరిగి డబ్బు ఇచ్చి, నేను మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టాను, అవమానించాను, సాయిని కూడా చాలా బాధ పెట్టాను. కానీ అతను నాకు మార్గాన్ని ఈ రోజున నిర్దేశించారు. నేను ఎంత చెడ్డవాడినో ఇప్పటి వరకు నేను తెలుసుకోలేకపోయాను. ఈ రోజున నా యొక్క తప్పుడు అలవాట్లు అలాగే అవన్నీ తెలిసి వచ్చాయి. ఇప్పటి నుంచి నేను బాధ్యతగా వ్యవహరిస్తానని మీకు మాట ఇస్తున్నాను అని చెప్పి అలా అందరి ముందు వాగ్వాదం చేస్తారు. తండ్రికి దగ్గరైపోతారు. వెంటనే అలా సకారం చాలా సంతోషిస్తారు. వెంటనే దాసగణు, సాయి నా ద్వారా వీళ్ళ అందరినీ మార్పించగలిగారు, చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి నేను సాయికి. నా వలన సాధ్యమవుతుందో లేదో అనుకున్నాను, కానీ నిజంగానే సాయి యొక్క సహకారంతోనే ఇదంతా సాధ్యమైంది అనుకుంటారు. ఇంతలో సకారం, నీవు నాకు జీవితంలో జరగదు అనుకున్న దాన్ని ఇలా మార్చి చూపించావు. నేను వెంటనే నా పిల్లలతో కలిసి షిరిడీ వచ్చి సాయిని కలవాలనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళ అందరూ షిరిడీకి పయనమవుతారు. మరుసటి రోజు ఉదయానికి సకారం తన పిల్లల్ని తీసుకొని ద్వారకామాయిలో ఉన్న సాయి వద్దకు చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి ఈ యొక్క వయసులో నా పిల్లల్లో మార్పు వస్తుంది, నేను నా పిల్లలతో కలిసి ఇలా వచ్చే అవకాశం వస్తుందని నేను అసలు ఊహించలేకపోయాను. నిజంగా నేను ఎలా అయితే నా పిల్లలు ఉండాలి అని కోరుకున్నానో అలా వారి అందరిలో మార్పు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతటికీ ముఖ్య కారణం మీరే. నిజంగా సాక్షాత్తు దైవ సంబంధుడు మీరు అని మిమ్మల్ని ఎంతోమంది ఎంతో విధంగా పొగిడినప్పటికీ కూడాను నేను తెలుసుకోలేకపోయాను. మీ యొక్క గొప్పతనం, మీ యొక్క మంచితనం అవన్నీ నాకు ఇప్పుడు తెలిసి వచ్చాయి అని అలా నమస్కరించగా సాయి తన దగ్గర ఉన్న వారి కోసం తయారు చేసినటువంటి గుడ్డ 4 పూలతో తయారు చేసిన దాన్ని, సకారం ఇదిగో ఇది నా యొక్క ఆశీర్వాదం, మీ నలుగురు కుమారులు ఇలా ఎప్పటికీ కలిసి సంతోషంగా ఉండాలి అని నేను మీకోసం దీన్ని తయారు చేశాను అని సాయి అతనికి దాన్ని ఇచ్చి అలా దాన్ని భద్రపరచుకోమని చెబుతారు. అలాగే సాయి అని అంటారు.
ఇంతలో అలా పక్కనే ఉన్న దాసగణు, సాయి నేను ఏదైతే కథలు చెప్పానో దానంతటికీ ముఖ్య కారణం మీరు. మీ ఆశీర్వాదంతో మీకు ఇచ్చిన మాట ప్రకారం నేను చక్కగా కథలు చెప్పాను, వీళ్ళందరినీ మార్చగలిగాను. మీరు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరుచుకున్నాను. చాలా చాలా ధన్యవాదాలు. ఇటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చి ఒక కుటుంబాన్ని మంచిగా మార్పించగలిగారు. చాలా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది సాయి. మీరు ఇప్పుడు నిరూపించారు మీ మీద నమ్మకం విశ్వాసం ఉంచిన వారికి అన్ని విధాలుగా సహాయం చేస్తారని అని అలా వాళ్ళందరూ నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. తర్వాత సాయి నాకు భిక్షాటనకి సమయం అవుతుంది, ఇక నేను బయలుదేరాలి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్దకి అందరూ చేరుకుని అలా మొత్తం దుమ్ము ధూళితో నిండిన ఆ యొక్క ప్రదేశాన్ని శుభ్రపరుస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి సమయంలో విపరీతమైన గాలి, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడడం వలన ఆ యొక్క ద్వారకామాయి మొత్తం పూర్తిగా చెత్తా చెదురుగా నిండిపోయి ఉంటుంది. వెంటనే కేశవ్, తాత్యా, మిగతా పిల్లలు వాళ్ళ అందరూ కూడా ఆ యొక్క ప్రదేశాన్ని శుభ్రపరుస్తూ ఉంటారు. వెంటనే బాయిజమ్మ, అసలు నేను ఇంటి దగ్గర ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరచడం కోసం నాకు చాలా సమయం పట్టింది, అసలు ఊహించనే లేదు ఇటువంటి విపరీతమైన గాలి కొడుతుందని అనగా, ఇంతలో అలా కేశవ్ మా నాన్నగారు కూడా ఇంటికి అతిథులు వస్తున్నారని చెప్పి వారి అందరి కోసం చక్కగా ఏర్పాట్లు చేసే పనిలో నిమగ్నమయ్యారు అనగా, ఇంతలో సాయి, కేశవ్ నీవు ఒకవేళ మీ నాన్నగారికి సహాయం చేయాలి, నీ అవసరం వారికి ఉంది అంటే నీవు వెళ్ళు, ఇక్కడ నాకు సహాయం చేయడానికి చాలామంది ఉన్నారు కదా అనగా, వెంటనే అలా కేశవ్, సాయి మా నాన్నగారు ఇంటి దగ్గర ఉన్న పని వాళ్ళతో కనీసం నిమిషం కూడా ఖాళీ ఉంచకుండా వాళ్ళని పని చేయిస్తూనే ఉంటారు. అందుకే నాకు అసలు అతని దగ్గర కనీసం కొంత సమయం కూడా అలా గడపడం ఇష్టం లేక వెంటనే వచ్చేసాను. ఆ భగవంతునికే తెలియాలి పేదవారు మా నాన్నగారి దగ్గర ఎంతగా ఇబ్బంది పడుతూ ఉంటారు అనేది. అయినా మా నాన్నగారి దగ్గరికి ఎవరైనా అతిథులు వస్తున్నారంటే వారి వల్ల ఏదైనా లాభం ఉంటేనే మా నాన్నగారు వారిని దగ్గరికి రాణిస్తారు. ఖచ్చితంగా ఏదో ఆశించే వారిని రాణిస్తున్నారు అని నా అభిప్రాయం కూడాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అలా కులకర్ణి సర్కార్, చూడు రుక్మిణి, నీవు వారి కోసం ప్రత్యేకమైన వంటలు, అలాగే ఆహార పదార్థాలు, మంచినీరు ఇలా అన్నిటినీ తయారు చెయ్యి. నీవు మంచిగా నీటిని కాగబెట్టి ఆ తర్వాత ఆ నీటిని కుండలో పెట్టు, అప్పుడు చక్కగా ఉంటాయి, చాలా శుభ్రంగా ఉంటాయి. వచ్చే అతిథులకి మనం అన్నిటినీ చక్కగా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది అని అలా ఆ యొక్క ఇంటి యొక్క పరిసర ప్రాంతాలన్నింటినీ అలా శుభ్రం చక్కగా చేశారా లేదా అని సంతాపంతా చేసిన పనులని పరీక్షించి చూస్తారు. కొంచెం మట్టి అక్కడ ఉండడంతో వెంటనే వాళ్ళ ఇద్దరిని చెంపదెబ్బలు కొట్టి, నేను చెప్పిందేమిటి, మీరు చేస్తుందేమిటి, కొంచెమైనా బుద్ధి ఉందా? ఎక్కడ చెత్త అక్కడ, ఎక్కడ పని అక్కడే ఉంటుంది. మీరు సరిగ్గా పని చేయకపోయినట్టయితే మీరు ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనగా వెంటనే వాళ్ళు సర్కార్ క్షమించండి అని అంటారు. రోజు మీకు ఎంత చెప్పినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. చూడండి, నేను చెప్పిన విధంగా వెంటనే గంగాధర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి వారి యొక్క బావిలో చక్కగా ఉన్న నీటిని మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఆ నీరైతే సురక్షితంగా ఉంటుంది. వారి దగ్గర ఉన్న నీరు చాలా మంచిగా ఉంటాయి. అర్థమవుతుందా అని అంటారు. అలాగే అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో లోపలికి వెళ్ళి అతిథులకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది రుక్మిణి. ఇంతలో కోడలు పిల్ల అలా తేజస్వి వచ్చి అతిథుల కోసం రకరకాల పళ్ళాలు అలాగే ఇతర సామాన్ని తీసి సర్దే పనిలో నిమగ్నం అవుతుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఏం చేస్తున్నావు కోడలు పిల్ల? వచ్చే అతిథులకి మనం భోజనం అనేది చక్కగా వెండి పళ్ళాల్లో వడ్డిస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు కదాను. ఇంతకుముందు కాలంలో మట్టి పాత్రలు అలాగే రాగి పాత్రల్లో వడ్డించేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మన యొక్క స్థాయికి తగ్గట్టుగా ఈ పాత్రల్లో వడ్డిద్దాం అనగా వెంటనే తేజస్వి, చూడండి మామయ్య గారు, ఇప్పుడు మీరు అనుకుంటున్నట్టుగా వెండి పాత్రల్లో తినేది మన కాలం మన ప్రదేశంలోనే. ముంబై నుంచి వచ్చే వాళ్ళు ఇటువంటి వాటిలో తినరు. వాళ్ళు మనం ఇతర దేశాల నుంచి తెప్పించే పింగాణి పాత్రలు ఉంటాయి చూసారా, వాటిలో తినడానికి అలవాటు పడ్డారు. మనం వాటిలో వడ్డిద్దాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, మన ఆచారాలు పద్ధతులకి తగ్గట్టుగా కాకుండా ఆ పళ్ళల్లో అలాగే ఆ పాత్రల్లో అంటావేమిటి అనగా వెంటనే తేజస్వి, చూడండి నేను ఎప్పుడూ చూస్తూనే ఉన్నాను, మా నాన్నగారి దగ్గరికి వచ్చేవాళ్ళు అలాగే మా యొక్క అంకుల్ దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు విదేశాల నుంచి తెప్పించే ఈ పింగాణి పాత్రల్లోనే తింటూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం ఇంటికి వచ్చే అతిథులకు కూడా వాటిలోనే భోజన ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేద్దాం అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, సరే సరే అది బాగానే ఉంది, నీవు వచ్చేవారికి ఏర్పాట్లు అవన్నిటినీ దగ్గరుండి చూసుకుంటున్నావా అని అడగా వెంటనే ఆమె హా తప్పకుండా, ఎందుకంటే వారికి మనం చక్కగా మర్యాద చేస్తేనే కదా మనం ఏదైనా అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తయ్యేది అనగా ఇంతలో లోపల నుంచి అత్తగారు పిలవడంతో నేను ఇప్పుడే వస్తాను, లోపల అత్తగారు నన్ను పిలుస్తున్నారు, ఏదైనా పని ఉందేమో అని లోపలికి వెళ్తుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ ఈ కోడలి పిల్లకి ఎంత చెప్పినప్పటికీ కూడాను నోరు అదుపులో పెట్టుకోదు. వచ్చేవారిని చక్కగా మనం ఇంప్రెస్ చేయాలన్నా వాళ్ళని మనకి అనుకూలంగా మార్చుకోవాలన్నా కూడా మనం అతిథి సత్కారాలు అనేవి చక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. హరి ఓం హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్దకి చంప అలాగే లక్ష్మి చేరుకొని సాయి కొంచెం ఆలస్యమైంది క్షమించండి అనగా వెంటనే సాయి మరేం పర్వాలేదు అని చెప్పి ఆగండి, ఎక్కడ పని అక్కడ వదిలిపెట్టేసి ఇలా రండి, నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను అనగా వాళ్ళ అందరూ అలా దగ్గరకు వచ్చి నుంచొని ఏమిటి సాయి ఆ ముఖ్యమైన విషయం అని అడుగుతారు. వెంటనే సాయి చూడండి, వచ్చే రామనవమి కోసం మనం చక్కగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, మనం మొదట విగ్రహాన్ని తయారు చేసుకోవాలి అనగా వెంటనే లతిక సాయి మేము మట్టిని తీసుకువస్తాము దగ్గరలో ఉన్న చెరువు దగ్గర నుంచి, తద్వారా మనం విగ్రహం తయారు చేసుకోవచ్చు అని అంటారు. ఇంతలో తాత్యా కూడా నేను వస్తాను మీ అందరితో పాటు, అందరం వెళ్ళి చక్కగా తీసుకువచ్చి విగ్రహం తయారు చేద్దాం అని అంటారు. ఇంతలో సాయి, మీరు విగ్రహం తయారు చేయడానికి మట్టిని అక్కడి నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదులే అని అంటారు. వెంటనే వాళ్ళు ఎందుకు సాయి అనగా ఇంతలో అలా సాయి, ఈ సంవత్సరం మనం ఎక్కడి నుంచి తీసుకువచ్చిన మట్టితో తయారు చేద్దాము అంటే జిప్రి వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వారి దగ్గర నుంచి మట్టి తీసుకువచ్చి దానితో మనం విగ్రహం తయారు చేసే పనిలో నిమగ్నం అవుదాం అని అంటారు. వెంటనే ఆమె, కానీ సాయి మీరు వారి దగ్గర నుంచి ఎందుకు తీసుకురావాలనుకుంటున్నారు, దానికి గల విశేషం ఏమిటి, ఏదైనా ప్రత్యేకత ఉందా అని అలా అడుగుతూ ఉంటుంది. అయినా మీరు ఇలా ఎందుకు చేయాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావడం లేదు, దానికి తగిన విషయం కూడా చెప్పండి అనగా వెంటనే సాయి, రాముని ఆదేశం, అందుకే నేను ఆచరించాలనుకుంటున్నాను అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.